నెల్లూరు జిల్లా అనంతసాగరం మండలం సోమశిల ప్రాజెక్టులో ఈరోజు సోమశిల ప్రాజెక్ట్ చైర్మన్ కేశవ్ చౌదరి కండలేరు కాలువకు 3000 క్యూసెక్కుల నీటి విడుదల చేశారు. శ్రీశైలం ప్రాజెక్టు నుండి 12,400 క్యూసెక్కులు నీరు వస్తుందని, ప్రాజెక్టులో ఇప్పుడు దాదాపు 35 టీఎంసీలు నీరు ఉందని, ప్రాజెక్ట్ మొత్తం కెపాసిటీ 77.988 టీఎంసీలు అని కేశవ్ చౌదరి తెలిపారు. అదేవిధంగా ప్రాజెక్ట్ ఎస్ఈ మరియు ఈఈ, ఏఈ, డిఈ తదితరులు పాల్గొన్నారు. నెల్లూరు జిల్లా అనంతసాగరం మండలం సోమశిల ప్రాజెక్టులో ఈరోజు సోమశిల ప్రాజెక్ట్ చైర్మన్ కేశవ్ చౌదరి కండలేరు కాలువకు 3000 క్యూసెక్కుల నీటి విడుదల చేశారు. శ్రీశైలం ప్రాజెక్టు నుండి 12,400 క్యూసెక్కులు నీరు వస్తుందని, ప్రాజెక్టులో ఇప్పుడు దాదాపు 35 టీఎంసీలు నీరు ఉందని, ప్రాజెక్ట్ మొత్తం కెపాసిటీ 77.988 టీఎంసీలు అని కేశవ్ చౌదరి తెలిపారు. అదేవిధంగా ప్రాజెక్ట్ ఎస్ఈ మరియు ఈఈ, ఏఈ, డిఈ తదితరులు పాల్గొన్నారు.
అయిపోయింది.